హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. సో ఇదైతే చాలా పెద్ద లాంగ్ వీడియో అండి, అందరూ తప్పకుండా చూడండి. చూసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, what is your opinion అని చెప్పేసి. ఒపీనియన్ నాతో షేర్ చేసుకుంటే డెఫినెట్గా ఆ కామెంట్స్లో నేను చూసి మీ అందరికీ రెస్పాండ్ అవుతాను. సో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ప్లీజ్. అండ్ ఇది చూస్తున్నారు కదా, ఈ జాతర వచ్చేసి నాగులాపల్లి విలేజ్ అండి, అనకాపల్లి డిస్ట్రిక్ట్. సో ఇక్కడ అయితే ఇలా వెళ్ళామండి, చూసాం. అసలు చాలా గ్రాండ్గా చేశారు. చూడండి, ఆ డాన్సర్స్ ఉన్నారు కదా, వాళ్ళని చూడడం, నేను అలా డాన్సెస్ చూడడం ఇదే ఫస్ట్ టైం. సో అలా చూసి అసలు నాకు చాలా షాక్ అనిపించింది. అంతమంది అబ్బాయిలు ఉన్నారు, అలా విలేజర్స్ అందరూ ఉన్నారు. సో చాలా డేరింగ్గా నాన్ స్టాప్గా అలా డ్యాన్స్ చేస్తూనే ఉన్నారు వాళ్ళైతే. సో హ్యాట్స్ ఆఫ్ అండి. ఉమెన్గా ఎన్ని ఇన్సెక్యూరిటీస్ ఫీల్ అవుతామో మనకు తెలుసు కదా. సో అలా వాళ్ళని చూడగానే నాకు చాలా గ్రేట్ అనిపించింది. అలానే చాలా ఆలోచనలు కూడా మైండ్లో వచ్చేసాయి. అండ్ అవన్నీ కూడా షాపింగ్ అండి. సో హ్యాండ్ బ్యాగ్స్ అండ్ చిన్న చిన్న పజిల్స్ అలా పెట్టారు. ఫస్ట్ ఒక వీడియో చూసారు కదా, అదొక స్టేజ్ వేశారు. అండ్ ఇది ఇలా 5 స్టేజెస్ వేసి 5 స్టేజెస్లో కూడా అమ్మాయిలే అండి, అసలు అబ్బాయిల ఇన్వాల్వ్మెంటే లేదు, అందరూ అమ్మాయిలే డాన్సెస్. మోస్ట్లీ నాకు తెలిసి నార్త్ ఇండియన్సే ఉన్నారు. యాంకరింగ్ చేసేవాళ్ళు I think Telugu వాళ్ళు అనుకుంటా. సో వాళ్ళు కొంచెం మాట్లాడే విధానం కూడా కొంచెం డిఫరెంట్గానే ఉంది. సో చాలా గ్రేట్ అండి వాళ్ళైతే మాత్రం. సో ఇంకా ఇది మెయిన్ ఎందుకు పెట్టారు ఏంటి అంటే, ఇక్కడ 4 సోమవారాలు కదండి కార్తీక మాసం. సో ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క సోమవారం ఇలా జాతర అనేది చేస్తారు. ఇక్కడైతే మెయిన్ ఆ శివాలయంలో కొందరు కోరిన కోరికలు తీరితే భగవంతునికి అంటే శివునికి ఇలా మొక్కుతారు. ఇలా మేము శూలాలు వేసుకుంటాం అని చెప్పేసి కొందరు బుగ్గకేసుకుంటారు, కొందరు నాలుక పైన వేస్తారు. అది కూడా అలా మీరు మొత్తం వీడియో చూస్తే అది కూడా ఉంటుందండి, తప్పకుండా చూడండి. అండ్ మీ సైడ్ కూడా ఎలాంటి కల్చర్, ఎలాంటి ఆచారాలు అవన్నీ ఉంటే చెప్పండి, నాతో షేర్ చేసుకోండి. ఏమైనా న్యూ ప్లేసెస్ ఉండి ఏమైనా ఉంటే అది కూడా చెప్పండి. కార్తీక మాసంలో వెళ్ళేవి చూసేవి నియర్ బై అనకాపల్లి అలా ఏమైనా ఉంటే తప్పకుండా నేను వస్తాను. సో అలా మొత్తం స్ట్రీట్ అనేది మొత్తం తిరిగేసాము ఊరు మొత్తం.
ఊరు మొత్తం తిరిగేటప్పటికి మొత్తం ఫైవ్ డ్యాన్స్ షోలు అనేవి పెట్టారు. సో అవన్నీ కూడా చూసానండి నేను అండ్ మా అందరం కలిపి వెళ్ళాం. ఏదైనా తిందాం అనుకున్నాం, బట్ పొల్యూషన్ చూస్తే చాలా దారుణంగా ఉంది. బట్ తినాలని ఇంట్రెస్ట్ లేదు. ఆల్రెడీ ఇంట్లో గారెలు ప్రిపేర్ చేస్తే అవి తినేసి ఇంకా అక్కడికి వెళ్ళాం. సో అలా అయిందండి మొత్తం అంతా కూడా. చూసారు కదా అమ్మాయిని, తనే మంచిగా కొంచెం మాట్లాడుతుంది అందరినీ. అవతల స్టేజ్ ముందు నుంచి ఉన్న వాళ్ళు ఏమనకపోయినా తిను వాళ్ళు అన్నారు అని చెప్పేసి తినే మాట్లాడుతూ ఉంది. సో అలా అయిందండి. అండ్ ఇంకొకటి మీకు చెప్పాలనుకుంటుంది ఏంటంటే, నేను కోర్స్ తీసుకుంటున్నా అని చెప్పాను కదండి. సో ఆ కోర్స్ గురించి నాకు మొన్న సండే క్లాసెస్ అయ్యాయి. 6 to 9 conduct చేశారండి. మోస్ట్లీ ఇదైతే నాన్ కోడింగ్ అండి. అలా అని చెప్పి టెక్నాలజీ నేర్చుకోని అవసరం లేదా అంటే అలా ఏం కాదు, టెక్నాలజీ అయితే నేర్చుకోవాలి. అండ్ దాని గురించి ఇన్డెప్త్ ఒక బ్రదర్ తన ఒపీనియన్ షేర్ చేసుకున్నారు. ఇదైతే బెస్ట్ ప్లాట్ఫామ్ అని చెప్పేసి చెప్పారు. బట్ అలా అని చెప్పేసి నేను షూర్గా మిమ్మల్ని ఇన్వాల్వ్ అయ్యి ఈ కోర్స్ తీసుకోండి అని దీని గురించి నేను ఏ డీటెయిల్స్ అండ్ ఇన్స్టిట్యూట్ నేమ్ కూడా మీతో నేను చెప్పను. ఎందుకంటే వన్స్ నేను ప్లేస్ అయ్యి ఆ దాంట్లో నేను సెటిల్ అయ్యి it is better or not అనేది నాకు ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది కదా, అప్పుడే నేను మీతో అన్నీ చెప్తాను. And it's mainly related to the women అండి, who are waiting for the opportunity to work in our home అని ఉంటారు కదా. ఓన్లీ ఇంటి దగ్గరే కూర్చొని చేయాలి, బట్ బయటికి వెళ్ళలేని పరిస్థితులు ఉండి నాలెడ్జ్ ఉండి చదువుకొని ఎంబీఏ డిగ్రీ అలా చేసిన వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు మోస్ట్లీ నేను చెప్పేదైతే ఫాలో అవ్వచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే YouTube journey it is a best platform అండి. మన ఫీలింగ్స్, మన ఎక్స్పీరియన్స్, మన స్ట్రగుల్, మన ప్రాబ్లమ్స్ ఎలా how to and when to way to anything from YouTube అండి. నేర్చుకోవచ్చు, నేర్పించవచ్చు. సో మీకు ఏదైనా వచ్చు అని అనుకుంటే ఇంటర్ఫియర్ అయ్యి యూట్యూబ్ అనేది స్టార్ట్ చేయండి. ఇప్పుడు చాలామంది యూట్యూబ్లో మనీ వస్తుందని తెలిసిన తర్వాత వాళ్ళకు తోచిన వీడియోలు వాళ్ళు చేస్తూ ఉంటున్నారు కదా, అలానే మీరు కూడా స్టార్ట్ చేయండి. ఇంట్లో రెసిపీస్ అనేవి షేర్ చేయండి. ఇన్వెస్ట్మెంట్ అయితే వద్దు, మోస్ట్లీ మొబైల్ అయితే ఉంటుంది కదా అందరి దగ్గర. సో మొబైల్ యూస్ చేసి మీరు ఇది స్టార్ట్ చేయడం అయితే బెస్ట్ ఆప్షన్ అండి. సో స్టార్ట్ చేసే ముందు కొన్ని యూట్యూబ్ వీడియోస్ చూడండి, కొందరు ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తూ ఉంటారు కదా, అసలు యూట్యూబ్ స్టార్ట్ చేసే ముందు ఏం చేయాలి, యూట్యూబ్లో ఏం పెట్టచ్చు, ఏం వీడియోలు పెట్టకూడదు, అండ్ కాపీరైట్ అంటే ఏంటి, మానిటైజేషన్ అంటే ఏంటి, అవన్నీ మీరు తెలుసుకుంటే మంచిది. బట్ ఎంతవరకు అనేది మీకు తెలుసుకోవాలనేది <clears throat> once మీరు ఫాలో అవుతుంటే మీకు ఆటోమేటిక్గా అన్నీ తెలుస్తూ ఉంటాయి. కొంచెం నిన్న నైట్ నేను వచ్చేటప్పటికి చాలా చలి చలిగా ఉంది, అందుకే నా గొంతుకు అలా అనిపిస్తుంది. కొంచెం అడ్జస్ట్ అయ్యి మొత్తం వీడియో అయితే చూడండి. అండ్ ఇంకొకటి వన్ మోర్ థింగ్, మీలో ఎవరైనా సరే ఆపర్చునిటీస్ ఉన్నాయి అనుకుంటే నాకు చెప్పండి. చాలామంది జాబ్ చేయాలని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ మెయిన్లీ బాయ్స్ అండి, అండ్ అలానే అమ్మాయిలు కూడా. ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అనేది మనకి ఎంత మంచో అంతే చెడు కదా, అది మన అందరికీ తెలుసు. సో అన్లిమిటెడ్ డేటా ఉండడం వల్ల మనం ఎంత లాభం అనేది ఆలోచిస్తున్నాం, కానీ దానివల్ల లాస్ కూడా ఉంది. సో ఎందుకు ఒక్క పర్సనే richest and rich rich richest అవుతున్నారు తప్ప, ఎన్ని మంది పుడుతున్నాం చనిపోతున్నాం, బట్ ఎవరు కూడా అలానే పుట్టి అలానే చచ్చిపోయి మన సరౌండింగ్ పీపుల్కే మనం తెలిసి ఇంకా చాలామందికి మనం ఎవరమో కూడా తెలియకుండానే చచ్చిపోతున్నాం. బట్ అది మన ఏం కాదండి. మోస్ట్లీ బతికినంతకాలం ప్రాబ్లం ఫేస్తూ ఉండాలి అనేది కాకుండా కొన్ని కొన్ని స్కిల్స్ నేర్చుకోండి. మన ముందు తరం ఏదో ఒకటి అయ్యింది, బట్ మనం ఆపర్చునిటీ ఉండి కూడా యూటిలైజ్ చేసుకోకపోతే అది మన రాంగ్. సో అందులో భాగంగానే ఇంకోటి ఏంటి చెప్పాలనుకుంటున్నానంటే స్టాక్ మార్కెట్. స్టాక్ మార్కెట్ అవినాష్ ఉన్నారు కదా, అదే ప్రపంచ యాత్రికుడు. అండ్ అతను చెప్పే వీడియోస్ చూస్తే అసలు చాలా మైండ్ బ్లాకింగ్ అండ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. అతను రియల్ ఎక్స్పీరియన్స్ అండి అది. సో అతను చెప్తుందంతా కూడా రియల్గా అతను ఎర్న్ చేసుకున్నది ఎంత, ఎన్ని క్రోర్స్ వచ్చిందో అనేది ఎంత హార్ట్ఫుల్గా షేర్ చేసుకుంటున్నారో చూసారు కదా. సో అతనికి వాళ్ళ ఫ్రెండ్ చెప్పారు అని చెప్పేసి చెప్పారు, బట్ అతను ఫ్రమ్ స్క్రాచ్ ఆన్వర్డ్స్ అతను నేర్చుకున్నారు what is stock market అని. 2 years నేర్చుకున్నారంట. తర్వాత ఇందులోకి ఇన్వాల్వ్ అయ్యారు అండ్ ఫ్రీగా నేర్పిస్తా అంటున్నారు కూడా. సో అలాంటివి యూజ్ఫుల్ అవుతాయి. అలాంటి వీడియోస్ మీరు అందరూ కూడా చూడండి, చూసి నేర్చుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే డే ట్రేడర్ ఉన్నారు కదా, ఆ అన్న చెప్పేవి చాలా బాగుంటాయి అండ్ ఈజీ టు అండర్స్టాండింగ్ ఉంటుంది. What is right and wrong అనేది మనకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఆ అన్న వీడియోస్ మీరు ఫస్ట్ నుంచి కూడా ఫాలో అవ్వండి. సో ఫాలో అయితే మీకే అల్టిమేట్గా ఒక ఐడియా వస్తుంది. అండ్ ఒక డీమార్ట్ అకౌంట్ అంటే ఏంటి, SIP అంటే ఏంటి, అవన్నీ కూడా మీకు తెలుస్తుంది. సో తెలిసిన తర్వాత ఇన్వాల్వ్ అవ్వండి. డైరెక్ట్గా మాత్రం వద్దు, గో త్రూ మ్యూచువల్ ఫండ్స్ అండి. నేను వెళ్తున్నా. సో వాటి వల్ల ప్రాబ్లం అయితే ఏం ఉండదు. మీరు మీకు తెలియదు కాబట్టి ఎక్స్పర్ట్స్ మీ మనీ యూజ్ చేసుకొని ఎక్స్పర్ట్స్ ఏ షేర్లో పెడితే మంచిది అని చెప్పేసి వాళ్ళు మీ అకౌంట్ మీద వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తారండి. దాని మీద ప్రాఫిట్ అవని ఏదవని కొంచెం అమౌంట్ వాళ్ళు తీసుకుంటారు. బట్ స్టార్టింగ్ అయితే మనం ఇన్వాల్వ్ అయ్యి మనం పెట్టి టోటల్ పోతే అది లాసే కదా. నేను ఆల్రెడీ అలా మనీ పెట్టాను, తీస్తూ ఉన్నాను, మళ్ళీ పెడతాను. సో అలా చేస్తూ ఉంటానండి. నా రియల్ ఎక్స్పీరియన్స్ అది. అండ్ మీకు ఎవరికైనా దాని మీద ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే ఆ కన్సర్న్ కూడా మనం మాట్లాడదాం. సో మీరు నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను దాని గురించి ఇంకా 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 తెలుసు అవన్నీ కూడా మీకు చెప్తూ ఉంటాను. సో మీరైతే టైం అయితే వేస్ట్ చేయకండి. సో ఇంకా చాలా మోటివేషన్ చెప్తున్నా అనుకోవద్దు, బట్ మీ గురించి ఇప్పుడు మన కొన్ని డ్రీమ్స్ ఉంటాయి కదా ఇలా. అండ్ లక్కీ భాస్కర్ మూవీ ఎంతమంది చూసారో నాకు చెప్పండి. లక్కీ భాస్కర్ మూవీ చూసిన తర్వాత నాకు గూస్ బంప్స్ వచ్చాయండి లిటరల్లీ. ఎందుకంటే ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు థింక్ చేసే విధానం, వాళ్ళు డేర్ చేసే విధానం, వాళ్ళు బాధపడే విధానం, వాళ్ళు నవ్వేది అన్నీ కూడా అప్పటికప్పుడు సెకండ్స్లో. ఇప్పుడే నవ్వామంటే వెంటనే బాధ, బాధపడిన వెంటనే ఏదో ఒక మళ్ళీ నవ్వుతాం. అలా ఏది కూడా పర్మనెంట్గా ఉండట్లేదు. పోనీ డేస్ కాదు మినిట్స్ కూడా ఉండట్లేదు. అంత కన్ఫ్యూజన్లో ఉంటాం మనం. సో అందుకే చెప్తున్నా, అతను ఆపర్చునిటీస్ యూస్ చేసుకున్నారు. యాజ్ వెల్ యాజ్ ఎలా ఎలా బయటికి పడాలి అనేది కూడా చాలా మంచిగా వివరించారు. మూవీ అయితే టోటల్లీ ట్రేడింగేనండి, మొత్తం కూడా స్టాక్ మార్కెటే. సో మోస్ట్లీ మీ అందరూ చూసుంటే నాకు చెప్పండి కామెంట్ సెక్షన్లో. నేను కూడా రీసెంట్గా వెళ్ళి చూశాను, నాకైతే చాలా బాగా నచ్చింది. దాని తర్వాత మూవీ చూస్తుండగానే నాకు గూస్ బంప్స్ వచ్చేసాయి అని చెప్పాను కదా, అప్పుడే అనేసుకున్నా లేదు ఇంకా నేను ఎలా చేసేయాలి అలా చేయాలి అవి ఇవి అని చెప్పేసి మొత్తం ఆలోచించేశాను. బట్ ఇంటికి వచ్చిన తర్వాత యాజ్ యూజువల్ ఆ పని ఈ పని ఏ పనిలోనో పడిపోయి ఇంకా అది అలా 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 డిలే చేస్తూ ఉన్నాను. అలా అని చెప్పి టోటల్గా మానేసాను నేనైతే మాత్రం చెప్పను. నేర్చుకుంటున్నా, స్లో స్లోగా నేర్చుకుంటున్నాను, అలానే స్లో స్లోగా ఇన్వాల్వ్ అవుతాను. బట్ వన్స్ ఇన్ ఏ day అల్టిమేట్గా రీచ్ అవుతాననే హోప్ అయితే ఉందండి. సో నా బెస్టీ ఉంది, దానికి నేను క్లియర్గా చెప్తాను. బట్ అది అంతగా వినలేకపోతుంది due to some family issues, mental pressure ఇవన్నీ కూడా. సో ఇంతసేపు నేను చెప్పేదంతా కూడా మీ అందరికీ ఒకటే ఒకటండి, ప్లీజ్ ఏదైనా దానిపైన కాన్సన్ట్రేట్ చేయండి. మీకంటూ ఒక ఇమేజ్ ఉంటుంది కదా, అది బిల్డ్ చేసుకోండి, డెఫినెట్గా మంచిగా ఉంటుంది. అండ్ ఇంకా ఈ రెండు పాయింట్లు డీటెయిల్గా అయితే మీరు ఎవరు ఇంకా నాకు సబ్స్క్రైబర్స్ లేరు కాబట్టి డీటెయిల్గా అడిగే ఛాన్సెస్ ఇంకా రావట్లేదు. బట్ ఈ లోపు నేను నేర్చుకుంటాను, అన్నీ మీతో షేర్ చేసుకుంటాను కూడా. As well as main concern, మీరు కాన్సన్ట్రేషన్ పెట్టాల్సిన ఏరియాస్ అయితే మాత్రం ఒకటి మీ ప్రొఫైల్, ఆర్ ఎల్స్ బిజినెస్ అవనివ్వండి, జాబ్ అవనివ్వండి, ఎందులోనైనా సరే మీరు మీ ఇమేజ్ అంటూ ఒకటి క్రియేట్ చేసుకోండి. ఇంకొకటి ఫ్యామిలీ, ఏ టైంలో ఏది అవుతుందో ఎలా ఉంటుందో ఎవరికీ తెలీదు. So money, safe money and emergency fund అంటాం కదా, అలాంటివి మాత్రం పెట్టుకోండి. మనీ అండి అల్టిమేట్ మనీ. మనీ ఉంటే అందరూ మనతో మంచిగానే ఉంటారు. మనీ లేకపోతే ఎవరెవరు ఎలాంటి వాళ్ళు, అండ్ మన రిలేటివ్స్ ఉన్న వాళ్ళే మనం రోడ్డు మీద పడినప్పుడు వాళ్ళ ఇంట్లోనికి రానివ్వరు. అలాంటి ప్రాబ్లం నుంచి వచ్చాను కూడా. సో అలాంటివి ఏవి కూడా నేను మర్చిపోలేను కదా. సో అందుకని ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను. సో అది అండి ఇవాళ వీడియో మొత్తంగా. సో కొత్తగా స్టార్ట్ చేశాను కదా, మీ అందరి సపోర్ట్ ఉండాలి, తప్పకుండా ఉంటుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నా. సో సపోర్ట్ చేస్తూ ఉంటే ఒకరికొకరం సపోర్ట్ చేసుకుందాం డెఫినెట్గా. అండ్ నా ఎయిమ్ వచ్చేసి ఫ్రమ్ స్టార్టింగ్ ఆన్వర్డ్.